Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు అకౌంట్లోకి తొమ్మిది వేల ఐదు వందలు రైతులకు డబుల్ శుభవార్త. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేశంలోని రైతులకు వ్యవసాయంలో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఎదుర్కోకుండా చూసేందుకే భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిర్వహిస్తుంది. ఈ పథకం ప్రయోజనం పథకానికి అర్హులు మాత్రమే అందించబడుతుంది. అదే ఈ పథకం కింద ఒక్కొక్కరికి రెండు వేల చొప్పున మూడు విడతలకు ఏటా ఆరు వేలు అందజేస్తారు. మీరు కూడా ఈ స్కీమ్ భాగమైతే తదుపరి విడతలో పద్దెనిమిదవ విడత ప్రయోజనంలను త్వరలోనే పొందవచ్చు. అయితే మీరు ప్రయోజనం పొందాలంటే లేదా అనే పరిస్థితి మీరు ఇంటి వద్ద ఉండే తెలుసుకోవచ్చు. దీనికోసం మీరు ముందుగా అధికార website P M Kisan gov in వెళ్ళాలి. దీంతో ఫార్మర్ స్టేటస్ అనే ఆప్షన్ను ఎంచుకోవాలి. దీని తర్వాత మీరు మీ రిజిస్ట్రేషన్ నంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మీరు స్క్రీన్పై క్యాప్ కోడ్ని చూస్తారు, దాన్ని అక్కడ నమోదు చేయండి. దీని తర్వాత మీరు చివరకు గెట్ డీటెయిల్స్ పై క్లిక్ చేయండి. ఇలా చేసిన వెంటనే మీ స్థితి స్క్రీన్పై కనిపిస్తుంది. ఇన్స్టాల్మెంట్ ప్రయోజనం పొందుతా పొందిందా లేదా అనేది ఇందులో మీరు తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ పద్దెనిమిదవ విడత పిఎం కిసాన్ యోజన కింద ఇప్పటి వరకు పదిహేడు వాయిదాలు విడుదలయ్యాయి. ఇప్పుడు తదుపరి విడత కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఒక్కో వాయిదా నాలుగు నెలల వ్యవధిలో వస్తుంది. ఈ గత విడత జూన్ నెలలో రాగా దానికి అనుగుణంగా నాలుగు నెలల సమయం అక్టోబర్ వస్తుంది. అందుకే పద్దెనిమిదవ విడత అక్టోబర్లో విడుదలయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఈ సమాచారం ఇంకా అధికారికంగా వెల్లడించబడలేదు. అయితే ఈసారి తెలంగాణ రైతులకు రెండు వేలతో పాటు మరో రైతు భరోసా కింద వచ్చే డబ్బులు కూడా కలుపుకుంటే రెండు వేల ఏడు వేల ఐదు వందలతో మొత్తం తొమ్మిది వేల ఐదు వందల అకౌంట్లో జమ కానున్నాయి. పిఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో పడాలంటే ప్రతి ఒక్కరు రైతుకు రైతు ఈ కేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. రైతు భరోసా అమౌంట్ కోసం రైతులకు ఈసారి ఈ నియమాలను పాటించాలి. ఖచ్చితంగా తమ భూమి సాగులో ఉండాలి. కౌలు రైతులు ఇస్తే యజమాని ఆ డబ్బుకు కోల్పోవాల్సి ఉంటుంది. రైతులు దీనిని దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.